న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలో జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ వారి ఆధ్వర్యంలో ప్రపంచ దినోత్సవ వారోత్సవాలు ఈనాడు ప్రారంభమయ్యాయి. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి ఐఎంఏ భవన్ వరకు ఈ యాత్ర కొనసాగిందని సామాజిక కార్యకర్త తోట రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో DMHO Pramod Kumar, deputy DMHO N Srinivas, programme officer M Jaipal Reddy, సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం, డిపిఓ రవీందర్, మెట్పల్లి డిఐఈ శ్రీనివాస్, నర్సింగ్ కాలేజీ లెక్చరర్లు, ఏఎన్ఎంలు, మెడికల్ ఆఫీసర్లు, నర్సింగ్ కాలేజీ విద్యార్థులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏం లేదు, చాలా చక్కగా శారీరకంగా కానీ, మైండ్ పరంగా కానీ, మెంటల్ ఫిట్నెస్ ఉన్నప్పుడే మనం ప్రెగ్నెన్సీకి అది తీసుకోవాలి అన్నట్టు టైం. ఇంకొకటి ఏంటంటే, to protect our world tomorrow and today we have to control the population and save the world today, tomorrow, protect the world from overpopulation. So overpopulation leads to over exploitation. ఇంతకుముందు శ్రీనివాస్ డాక్టర్ సార్ చెప్పినట్టు మన పాపులేషన్ ఎక్కువ అయితే ఏమవుతుంది? పిల్లలు మనకి ఇప్పుడు ఆల్రెడీ ఇండియా ఇప్పుడు ఏ ప్లేస్లో ఉంది? చైనా దాటేసి జనాభాలో మొట్టమొదటి స్థానానికి వచ్చినాం, అవునా కాదు? ఏరియా గురించి కానీ డెన్సిటీ ఇవన్నీ ఇంతకుముందు చెప్పింది సార్ మంచిగా. సో మనకి ఏమైతుంది? పాపులేషన్ ఎక్కువ అయితే వాళ్ళకి తగిన వనరులు అంటే జాబ్స్ కానీ, ఇండ్లు కానీ, వసతులు కానీ ఇవ్వడానికి గవర్నమెంట్ కూడా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా యూత్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత జాబ్స్ రాకుంటే ఏం చేస్తారు? అంటే తప్పు బాటలు పట్టడం, డ్రగ్స్ అడిక్ట్, ఆల్కహాల్ అడిక్ట్, ఇట్లాంటి చెడు అలవాట్లకు ఎక్కువ అదే అయిపోతారు. ఏంది, జాబ్ లేకపోతే ఇంకేం చేస్తుంటారు? క్రైమ్స్ కూడా అలవాటు పడతారు, అవునా కదా? యూత్ ఏం చేస్తారు? మంచిగా చదివి డాక్టర్లు అయ్యి, ఇంజనీర్లు అయ్యి.